ప్రకృతి ద్వయదోషరహిత నక్షత్రే అంటాడు. ఇప్పటికీ సుమారు ఒక పదివేల మంది బ్రాహ్మణుల పండితులు అడగవచ్చు ఈ విషయం గురించి, ఎవరు చెప్పలేరు, చెప్పరు. మా కొమ్మూరు కృష్ణయ్య వాళ్ళ దగ్గర నూట మూడు సంవత్సరాలు పెద్ద మనిషి, కొత్లాపల్లి పురోహితుడు, మంచి చూస్తే ఆయన మొక్కాలనిపిస్తుంది, అంత బాగుంటాడు. ఏమే మనకి ఈ సంగతికి ఇట్లా అన్నాను కదా చెప్పాలని చెప్పంటే, మాకేమొస్తుంది ఆయన చదువు మంత్రం చదువు చెప్పడం అంటే మాకు అర్థాలు ఏం తెలియవు. ఇలాంటి విషయాలు చూసినప్పుడు ఎప్పుడు నీ హృదయము వికసించుకొని ఉంటాదో, నీ హృదయముల ఆనందం ఉప్పొంగుతాదో అదే గొప్పనైనటువంటి సంవత్సరము అంటారు. విశ్వాసో పరాభవో ప్లవంగనో కీలకనో కాదు, ఏం చెప్తాడు? బ్రహ్మానంద నామ సంవత్సరే అంటాడు. దానికి ఆదిశంకరుల వారు ఏమంటారంటే, నీకు నిజమైన సుఖం ఏదంటే బ్రహ్మానందం పరమసుఖదము అంటారు. అట్లా ఆయన బ్రహ్మానంద నామ సంవత్సరే అంటాడు. సూర్యాతీత అవ్యక్త నామృతం అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వేదాంతాలన్నీ కూడా వడపోసి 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 చర్చించి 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 దేని మీదకి వచ్చి ఆగి ఎక్కడికి వచ్చి ఆగి నిలబడ్డారో అది తుర్యాతీతమును ప్రతిపాదించేటువంటి అవ్యక్తం అంటారు. ఆ అవ్యక్తమైనటువంటిదే ఋతువు నీకు అంటారు. అది కొన్ని ఇక మాట ఉండదు, ఇక తెలుసుకోవాల్సింది నీకేముండదు, ఇక ఏమి నీకు ఇంకా ఏది ఏ చూపు కానీ ఏ మాట కానీ ఏ వాక్కు కానీ ఏది కానీ ఉండదు ఇక. అది అవ్యక్తనామ ఋతువు అంటారు. మనం శిశిర ఋతువు, శరత్ శరద్ ఋతువు, ఇప్పుడు శరద్ శరద్ ఋతువు అంటాం మనం. ఏమి రేపటి నుంచి మనం మారుతాం. ఇది ఇటువంటి చూసినప్పుడు ఎలా ఉంటుందంటే మనకు కష్టంగా ఉంటుంది. మా పరిగి లక్ష్మణాంధ్ర బాబా గారు వికారాబాద్లో ప్రతి అమావాస్య మిన్పూరి పెంటయ్య గారి ఇంట్లో కార్యక్రమం చేసేవారు, సత్సంగం చేసేవారు. మూడు రెండు మూడు వందల మంది వచ్చేవాళ్ళు. నలభై యాభై ఏళ్ళు జరిగింది అట్లా. ఇప్పుడు అది మామిడి పిల్ల అని ఒకటి ఉంది, ఆ మామిడి పిల్ల జరుగుతుంది ఆ అమావాస్య రాకంతుల సత్సంగం తరపున. ఇటువంటి ఒక స్థితిని చూసినప్పుడు, ఎందుకంటే ఎక్కడ చీకటి ఉంటుందో అక్కడే వెలుగు వస్తుంది. నిజమైన వెలుగు చూడాలంటే చీకటిలోనే చూడాలి. దానికే మనకు అజ్ఞాన తిమిరంధస్య జ్ఞాన అంజన శలాక చక్షురు నిమిత్తం ఏనా తస్మై శ్రీ గురవే నమః పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్తాడు. ఓ పార్వతి, ఒక ఆయన ప్రశ్న వేసిండండి ఇట్లా గురు దగ్గరికి వచ్చి, స్వామి స్వామి స్వామి, మా ఇంట్లో యాభై సంవత్సరాల నుంచి దీపం లేదు, ఏది దీపం లేదు, చీకటి నిండిపోయి ఉంది, వెలుగు లేదు, మేము ఎన్ని ఎన్ని రోజులు దీపం పెట్టినా వెలుగు వస్తుంది అని అడిగినాడు.
లేదు, నేను హైదరాబాద్ ఇప్పటికి ఐదు నిమిషాలు అవుతుంది మళ్ళీ.
ఎన్ని రోజులు పెట్టాలి చెప్పండి? ఎన్ని రోజులు పెట్టాలి అయ్యా? పెట్టంగానే చీకటి పోతుంది అంతే. దీపం ఇట్లా ఇట్లా అని ముట్టియంగానే పోతుంది చీకటి అంతే, అది ఉండదే ఉండదు, ఇక క్షణం లోపల ఉండదు అది. అది యాభై సంవత్సరాలు కావచ్చు, వంద సంవత్సరాలు కావచ్చు, చీకటి ఉండదు. కానీ పోయేది ఎంతసేపు అంటే అర సెకండ్ అంతే. యాభై ఏళ్ళు చీకటి ఉంది కదా, నువ్వు ముప్పై ఏళ్ళు దీపం పెడితే పోతుంది అంటే వస్తుంది, కుదురుతుంది అది? ఇట్లా కాదు, అది ఇప్పుడే పోతుంది. అట్లా ఈ అజ్ఞానం అనేటువంటిది జన్మ జన్మాంతరాల నుంచి, యుగ యుగాల నుంచి ఏమి అనంతమైనటువంటి.